మిత్రమా, ఇది మా ఉద్యానవనం. రా మిత్రమా, ఇలా రా, ఇటు చూడు. ఇది మా స్నానకాసారం. ఇక్కడే మేము స్నానం చేస్తాము. ఇది మా అమ్మగారి వంటగది. ఇక్కడ ఎంతో రుచికరమైన పిండి వంటలు చేసి నాకు పెడుతూ ఉంటారు. పద మిత్రమా. మిత్రమా, ఈ ప్రదేశం చూసారా? ఇక్కడే నా జీవితంలో అతిపెద్ద జీవిత సత్యం బోధపడింది.
అన్నీ చూపించాడు, కానీ ఒకే ఒక్క ప్రదేశం చూపించాలి. దాన్ని చూడాలని నేను ఉవ్విళ్ళూరుతున్నాను.
ఇప్పుడు నీకు కనిపిస్తున్నదేమిటో తెలుసా? సాక్షాత్తు మహాదేవుడి ఆసనం. ఇది తండ్రిగారి ధ్యాన స్థలం. ఈ శిలాపీఠం మీద కూర్చుని మహాదేవుడు నిత్య ధ్యానం చేసుకుంటారు. ఈ పీఠం మహిమ అపారమైనది. ఇదే ఈ సకల సృష్టిలోని అన్ని శక్తులకు కేంద్రస్థానం.
నేను ఈ ఆసనాన్ని అలంకరించానంటే చాలు, నేనే సృష్టిలోని సకల శక్తులపైన అధికారం సాధించి వాటన్నిటినీ నా కైవసం చేసుకుని నేను సర్వశక్తిశాలిగా రూపొందుతాను.
స్వామి, ఆ భండాసురుడు మహాదేవుడి తపోస్థలానికి ఎందుకు వెళ్తున్నాడు? అతని ఉద్దేశం ఏమై ఉంటుంది?
నాకు ముందు నుండే అనుమానంగా ఉంది స్వామి. ఈ భండాసురుడు ఇలాంటి దురుద్దేశంతోనే అక్కడికి వెళ్ళుంటాడని, దాన్ని సాధించడానికే కైలాసం చేరుకోవాలని తహతహలాడిపోయాడు.
తను చెయ్యాలనుకుంటున్నది ఏమాత్రం సమంజసం కాదు.
ఇదిగో ఇక్కడ్నుండే తండ్రిగారైన జగత్పిత దేవాది దేవుడు మహాదేవుడు సకల సృష్టిలోని కార్యకలాపాలన్నిటినీ పర్యవేక్షిస్తూ ఉంటారు.
అంటే నేనే శిలాపీఠంపై కూర్చుంటే నేను కూడా సకల లోకాలని అదుపు చేయొచ్చన్నమాట.
కాల నిర్ణయం జరిగిపోయింది. అందుకే ఈ దుష్టబాలుడు ఇంత దురాఘాతానికి పాల్పడుతున్నాడు.
ఈ పీఠాన్ని కేవలం దేవాది దేవుడైన మహాదేవుడు మాత్రమే అలంకరించాలి. ఆయన తప్ప ఇక్కడ ఇంకెవరూ కూర్చునే అవకాశమే లేదు.
కానీ నేనిక్కడ కూర్చోకుండా ఎవ్వరూ ఆపలేరు మిత్రమా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇదేమిటి, ఈ బండకుమారుడు నేరుగా తండ్రిగారి ధ్యానస్థలం దగ్గరికి వెళ్తున్నాడు.
నేను ఒక్కసారి ఈ పీఠాన్ని అధిష్ఠించానంటే చాలు, నా లక్ష్యం నెరవేరుతుంది.
తను అనూహ్యమైన ఉద్దటతనానికి పాల్పడుతున్నాడు. భండకుమారా!
మిత్రమా మిత్రమా అంటూనే బంధించేశాడు.
భండకుమారా, వెంటనే యువతలకి రా! ఎందుకంత దుస్సాహసానికి పాల్పడ్డావు? నేను నీకు చెప్తూనే ఉన్నాను కదా, అది పరమశివుడి ధ్యానస్థలం. అక్కడి నుండే వారు సకల సృష్టికి మంచి జరిగేలా చూస్తారు. అక్కడ ఇతరులు ఎవ్వరికీ కూర్చునే అధికారం లేదు భండకుమారా. నేను చెప్పింది నీకు వినపడలేదా?
వినపడింది, స్పష్టంగా వినపడింది మిత్రమా. కానీ ఆ శక్తిపీఠం పట్ల ఆకర్షణ నన్ను అక్కడికి లాక్కుపోయింది. మీరు నాకెన్నో నేర్పారు, ఇంకా నాకేమీ చెప్పకండి. ఒకే ఒక్క క్షణం నన్ను అక్కడ కూర్చొనివ్వండి. ప్రయత్నిస్తే తప్పేముంది?
వద్దు, అంతటి పని చేయొద్దు. నువ్వు కైలాసంలో ఏ తప్పు చేయనని నాకు వాగ్దానం చేశావు. ఇక్కడికొచ్చాక అన్నిటికంటే పెద్ద తప్పు చేయటానికి సిద్ధపడుతున్నావు.
తప్పేముంది మిత్రమా? శ్రీపీఠం సృష్టిలోనే సర్వశక్తి సాగరం. అందులోంచి ఒకే ఒక్క చుక్క శక్తిని పొందే అర్హత కూడా నాకు లేదా? నేను ఆ అనుభూతిని పొందాలనుకుంటున్నాను. ఒకే ఒక్క క్షణం నన్నక్కడ కూర్చొనివ్వండి. ఏదో విధంగా అక్కడ కూర్చోవలసిందే.
ఇంక చాలు, ఇప్పటికే నా సహనాన్ని నీ అర్థం లేని తర్కంతో పరీక్షిస్తున్నావు.
తను ఆగ్రహంతో ఊగిపోతున్నాడు. ఇప్పుడు తన శక్తితో నన్ను గాయపరచచ్చు.
నీకు ప్రాణం పోసి చాలా పెద్ద పొరపాటు చేశాను నేను.
కాల నిర్ణయాన్ని అధిగమించి ఆ దుష్ట దుర్మార్గుణ్ణి అంతం చేసినట్లయితే అంతకంటే కావాల్సింది ఏముంటుంది?
భండాసురుడిని సృష్టించడం ద్వారా గణేశుడు చేసిన పొరపాటుని సరిదిద్దుకోవటానికి ఇదే మంచి సమయం. తను ఆ దుష్టుడి దుర్మార్గాన్ని అంతం చెయ్యాలి.
ఆ బండ కుమారుడు మళ్లీ కుయుక్తుల్ని ప్రదర్శించేలోపే శ్రీగణేశుడు తనకి తగిన గుణపాఠం చెప్పడం చాలా మంచిదైంది స్వామి.
ఏం చెయ్యాలి? నన్ను నేను ఎలా కాపాడుకోవాలి?
అన్నిటికంటే ముందు నీ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకో. ప్రాయశ్చిత్తమే సరైన మార్గం.
తట్టింది, బ్రహ్మాండమైన ఉపాయం తట్టింది. క్షమించు మిత్రమా, క్షమించు. నా మీద దయ చూపించు మిత్రమా, నాకు క్షమాభిక్షను ప్రసాదించు. క్షమాపణలు కోరితే శిక్ష కాదు క్షమాభిక్ష లభిస్తుందని మీరే చెప్పారు కదా ప్రభు. మీ సూత్రాన్ని మీరే అతిక్రమిస్తే ఎలా? అయినా నేను ఏ అపరాధం చేయలేదు కదా. ఆ శివశక్తి పీఠం దగ్గరకు వెళ్ళలేదు కదా. నేనా తప్పు చేయలేదుగా. అయినా మిత్రమా, మీరు నేను చెయ్యని తప్పుకి క్షమించక తప్పదు. అయినా మహాదేవుడి శక్తిపీఠంపై కూర్చోవాలనుకున్నందుకే మరణదండన లాంటి శిక్ష అవసరమా మిత్రమా? క్షమిస్తే తప్పు లేదుగా.
చెడు మార్గంలో నడవడమే లక్ష్యంగా పుట్టిన వాడిలో మంచి మాటలతో మార్పు ఎలా వస్తుంది?
మన మహానాయకుడు ఇలా వచ్చి పడ్డారంటే శ్రీ గణేశుడు తనని బయటికి విసిరేశారా?
అంటే మన ప్రభువు కైలాసానికి వెళ్ళిన పని కొండెక్కిపోయిందన్నమాట.
ఇది పరిస్థితుల గురించి చర్చించుకునే సమయం కాదు, సహాయం చేయవలసిన సమయం. పదండి త్వరగా.
త్వరగరా.
ఎంత చెప్పినా అర్థం చేసుకోలేనంత అమాయకుడివా? హెచ్చరికలు పెడచెవున పెట్టి వద్దన్న పని చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నావా? నీలాంటి వాడికి మంచిదేదో చెడేదో చెప్పటానికి శిక్షించక తప్పదు భండకుమారా. ఇప్పటికైనా అర్థం చేసుకో మూర్ఖమిత్రమా, నువ్వు చెయ్యబోతుంది అతిపెద్ద తప్పని తెలుసుకో.
ఇప్పుడు నేను చేయగలిగిందేమీ లేదు. ముందు తన ఆగ్రహాన్ని తగ్గించాలి, తన మనసు గెలవాలి. మిత్రమా, నాకు